Welcome to Neti Dharani News. Kakinada జిల్లా కాకినాడ రూరల్ లైట్ హౌస్ సముద్ర తీర ప్రాంతంలో హైలైట్ ప్రకటించారు. ప్రభుత్వం తీర ప్రాంత మత్స్యకారుల చేపల వేటకు వెళ్లకూడదని ప్రభుత్వం నిషేధించడంతో మత్స్యకారులు ఇళ్లకే పరిమితమయ్యారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మెంతా తుఫాను ప్రభావానికి కాకినాడ సముద్ర తీరంలో అలలు ఎగిసిపడుతున్నాయి. తీర ప్రాంతమంతా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. దీనిపై కాకినాడ జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాల మేరకు కాకినాడ తీర ప్రాంతం నుంచి ఉప్పాడ వరకు బీచ్ రోడ్లో వాహనాల రాకపోకలు నిషేధించారు. అలాగే పోలీసు యంత్రాంగం తీర ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు. 28 మంగళవారం మెంతా తుఫాను కాకినాడలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. తుఫాను కారణంగా కాకినాడ, మచిలీపట్నం, బాపట్ల, తెనాలి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తుంది. అలాగే కాకినాడ జిల్లాల్లో ప్రభుత్వం పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ప్రభుత్వం ఆదేశించిన వరకు ఎటువంటి పాఠశాలలు తెరవకూడదని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు.